అల్లు అర్జున్ ప్రస్తుతానికి అట్లీ దర్శకత్వంలో తన తదుపరి చిత్రాన్ని చూస్తున్నాడు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో రిలీజ్ కానుంది. ఇక ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ అయితే ప్రస్తుతానికి ముంబైలో జరుగుతోంది. ఈ నేపథ్యంలో Mumbai to Hyderabad shuttle service చేస్తున్నాడు అల్లు అర్జున్. అయితే ఈ సినిమా పూర్తయిన తర్వాత అల్లు అర్జున్ ఎవరితో సినిమా ఫైనల్ చేశాడు అనే విషయం మీద క్లారిటీ లేదు. కానీ ఆయన లైనప్ మాత్రం తెలిస్తే మెంటల్ ఎక్కాల్సిందే. ఆ వివరాల్లోకి వెళ్తే కొంతకాలం క్రితం దిల్ రాజు అల్లు అర్జున్ ప్రశాంత్ నీల్ మధ్య ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడు. అయితే అప్పటికే అది ఫార్మల్ మీటింగే, కానీ ప్రస్తుతం వీరిద్దరూ స్క్రిప్ట్ డిస్కషన్ స్టేజ్ లో ఉన్నారు. ఇప్పటి వరకు సాలిడ్ గా ఏది ఫైనలైజ్ అవ్వలేదు. కానీ ప్రశాంత్ నీల్ సహా అల్లు అర్జున్ ఫ్రీ అయ్యాక వీరిద్దరి కాంబినేషన్ లో ఒక సినిమా పట్టాలెక్కే అవకాశం ఉంది. ప్రశాంత్ నీల్ తర్వాత దర్శకధీరుడు రాజమౌళితోనూ బన్నీ సినిమా చేయనున్నారట. ప్రస్తుతానికి రాజమౌళి మహేష్ బాబుతో చేస్తున్న సినిమా మీద ఫోకస్ పెట్టారు. మరో రెండేళ్లైనా ఆ సినిమాకి ఈజీగా పట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత మరో ఏడాది పాటు స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసుకున్న తర్వాత అల్లు అర్జున్ రాజమౌళి కాంబినేషన్ లో ఒక సినిమా పట్టాలెక్కే అవకాశాలు ఉన్నాయని అల్లు కాంపౌండ్ చెప్తోంది. మరోవైపు Bollywood star director Sanjay Leela Bhansali Allu Arjun కలిసి గతేడాది నుంచి ఒక సినిమా చేయాలనే ఉద్దేశంతో స్క్రిప్ట్ మీద వర్క్ చేస్తున్నారు. పుష్ప రిలీజ్ అయినప్పటి నుంచి దాదాపుగా వీరిద్దరు టచ్ లోనే ఉన్నారు. ప్రస్తుతానికి అంతా పాజిటివ్ గానే ఉంది. అన్నీ ఓకే అనుకుంటే వీరిద్దరి కాంబినేషన్ నుంచి కూడా ఒక సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక అల్లు అర్జున్ కెరీర్ లో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన సరైనోడు సినిమా సీక్వెల్ మీద బోయపాటి శ్రీను పనిచేసే అవకాశం ఉంది. అఖండ డిసెంబర్ లో రిలీజ్ అయిన తర్వాత సరైనోడు సీక్వెల్ మీద ఆయన కూర్చోబోతున్నారు. ఒకవేళ అల్లు అర్జున్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈ ప్రాజెక్ట్ కూడా ఫైనలైజ్ అవ్వచ్చు. అల్లు అర్జున్ లైనప్ లో దేవరా డైరెక్టర్ కూడా ఉన్నాడు. బన్నీ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో గతంలోనే ఒక సినిమా అనౌన్స్ చేశారు. అయితే పలు కారణాలతో ఆ సినిమా హోల్డ్ లో పడింది. పుష్ప టూ తర్వాత కూడా కొరటాల శివ అల్లు అర్జున్ కి ఒక కథ చెప్పారు. దానికి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ చేసుకుని రమ్మని అల్లు అర్జున్ చెప్పారు. అంతా అనుకున్నది అనుకున్నట్లే జరిగితే వీరి కాంబినేషన్ లో కూడా సినిమా ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు వీటిలో ఏ ప్రాజెక్ట్ ఫైనల్ అవ్వలేదు. కానీ త్వరలోనే వీటిపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశాలున్నాయి.